హాయ్ అండి, నేను మీ Devika. Welcome back to our channel DR Creations. Friends, video చూసే ముందు ఒక లైక్ చేయండి, కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మనం చేయబోయే రెసిపీ బందర్ లడ్డు. ఈ బందర్ లడ్డును ప్రదేశాలను బట్టి పేర్లు మారుతూ ఉంటాయి. కొన్ని చోట్ల తొక్కుడు లడ్డు అని కూడా పిలుస్తారు. ఈ లడ్డును మనం చుక్క నెయ్యి కూడా వాడకుండా చేయబోతున్నాను. మరి నెయ్యి వాడకుండా బందర్ లడ్డుకి టేస్ట్ వస్తుందా అని అడుగుతారేమో. ఖచ్చితంగా వస్తుందని నేను చెప్పే కొలతలతో వాడినట్లయితే. స్వీట్ షాప్ స్టైల్లో ఈ బందర్ లడ్డు రెడీ అవుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ బందర్ లడ్డుని ఏ విధంగా తయారు చేద్దామో ఈ వీడియోలో చూద్దాం రండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో 1.5 కప్పు శనగపిండిని ఉండలు లేకుండా జల్లించుకుందాం. మీరు సూపర్ మార్కెట్ నుండి తెచ్చిన పిండినైనా లేదా పచ్చని పప్పు పట్టించిన పిండినైనా కంపల్సరీ జల్లించి తీసుకోవాలి. పిండి ఎంత మెత్తగా ఉంటే తినేటప్పుడు కూడా అంతే మెత్తగా జారిపోతుంది. ఈ విధంగా పిండిని ఉండలు లేకుండా జల్లించుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు 1.5 కప్పు శనగపిండికి 1 కప్పు చక్కెర పొడిని తీసుకున్నాను. చక్కెరను ఫైన్గా పౌడర్ చేసుకొని తీసుకోవాలి. నేను ఇందులోనే 4 యాలకులను కూడా వేసి పౌడర్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పై కళాయి పెట్టి ఇందులోనే హాఫ్ కప్పు ఆయిల్ వేసుకుంటున్నాను. ఏ కప్పుతో అయితే మనం శనగపిండిని తీసుకున్నామో అదే కప్పుతో అన్నిటిని కొలిచి తీసుకోవాలి. ఆయిల్ మీడియం హీట్ అయిన తర్వాత ముందుగా జల్లించి పెట్టుకున్న శనగపిండిని వేసుకొని కలుపుకుందాం. అడుగు మాడకుండా మందపాటి కళాయి తీసుకుంటే మంచిది. ఉండలు లేకుండా పిండిని మొత్తాన్ని చక్కగా కలుపుకుందాం. ఆయిల్ మొత్తాన్ని శనగపిండి పీల్చి వదలడం స్టార్ట్ చేస్తుంది. స్టవ్ని మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టి మాత్రమే ఈ ప్రాసెస్ చేస్తూ ఉండాలి. పిండి పొడిగానే ఉందని టెన్షన్ పడకుండా పిండిని కలుపుతూ ఉండాలి. కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకుందాం. పిండిని ఉండలు లేకుండా కలుపుతూనే ఉండాలి. అడుగు మాడకూడదు, కలర్ చేంజ్ అవ్వాలి. అంతవరకు పిండిని కలుపుతూనే ఉందాం. ఇది వేగిందా లేదా అని మనకు ఎలా తెలుస్తుందంటే, ముందు వేసినప్పుడు పచ్చివాసన స్మెల్ వస్తుంది. నిదానంగా పిండి కలర్ చేంజ్ అయ్యే కొద్దీ కమ్మటి వాసన వస్తుంది. చూడండి, ఆయిల్ వదిలే కొద్దీ కన్సిస్టెన్సీ ఏ విధంగా వచ్చిందో. ఈ వీడియోలో చూపించే విధంగా కలర్ వచ్చే వరకు లో ఫ్లేమ్లోనే ఉంచి వేయించుకోవాలి. ఈ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ముందుగా రెడీ చేసుకున్న చక్కెర యాలకుల పొడిని వేసి బాగా కలుపుకోవాలి.
ఈ విధంగా కలిపినప్పుడు పిండి బాగా టైట్గా అవుతుంది. మీరు టెన్షన్ పడకుండా చక్కెర పొడి మెల్ట్ అయ్యే కొద్దీ పిండి పల్చగా మారుతుంది. ఒకవేళ పిండి బాగా పల్చగా అయినట్లయితే మైదాని దోరగా వేయించి సరిపడా కలుపుకోండి. లేదా టైట్గా అయినట్లయితే 2 టేబుల్ స్పూన్ల చక్కెర పొడిని వేసి స్టవ్ పై లో ఫ్లేమ్లో 2 నిమిషాల పాటు వేయించుకోండి. నేను చెప్పే కొలతలతో వేసుకుంటే బందర్ లడ్డు పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ వీడియోలో చూపించే విధంగా కన్సిస్టెన్సీ రావాలి. ఇలా వచ్చిన పిండిని బాగా చల్లారిన తర్వాత మాత్రమే ఉండలు చేయడం స్టార్ట్ చేయాలి. వేడి మీదనే చేస్తే చక్కెర పొడి మెల్ట్ అయ్యి ఉండలు జారుగా వస్తాయి. ఇక్కడ చూపించే విధంగా ఉండలు చేసి పక్కన పెట్టుకుందాం. అదేవిధంగా అన్నిటినీ చేసి పక్కన పెట్టుకుందాం. అంతేనండి, చుక్క నెయ్యి వాడకుండా స్వీట్ షాప్ స్టైల్లో బందర్ లడ్డు లేదా తొక్కుడు లడ్డు రెడీ. ఎంతో ఈజీగా సూపర్ టేస్ట్గా మనం మన ఇంట్లోనే బందర్ లడ్డు రెడీ చేసుకోవచ్చు. ఒకసారి చూపిస్తాను చూడండి, ఈ బందర్ లడ్డు ఏ విధంగా వచ్చిందో. పర్ఫెక్ట్గా వచ్చింది. సేమ్ మీరు కూడా ఇదే కొలతలతో మీ ఇంట్లో చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం DR క్రియేషన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.